హాయ్, హలో, నమస్తే. నేను మీ Skanda's Mom. ఈరోజు మన ఛానల్లో రాజస్థానీ స్వీట్ హోమ్ style onion pakodi ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఒక్క ఉల్లిపాయతో చాలా పకోడీలు తయారు చేసుకోవచ్చు. ఇలా ఒక ఉల్లిపాయను చూపిస్తున్న విధంగా టూ హాఫ్స్ చేసి నిలువుగా కాకుండా అడ్డంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా ఫింగర్స్తో ప్రెస్ చేస్తే వేటికవి సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు స్వీట్ హోమ్ ఫ్లేవర్ రావాలి కదా, చాలా సింపుల్ ఓపెన్ సీక్రెట్ ఏంటంటే ఇలా ఒక చిన్న రోల్లో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి క్రష్ చేసి పక్కన పెట్టుకుందాం. దానికోసం ఇలా ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లి ముక్కలు, సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, క్రష్ చేసి పెట్టుకున్న ధనియా జీరా మిక్చర్, సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక కప్పు శనగపిండి, వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండి, పావు టీ స్పూన్ వంట సోడా, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ కలపడం వల్ల ముందుగా ఉల్లిపాయలో ఉన్న వాటర్ రిలీజ్ అవుతుంది. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసి చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకుని ఫ్లేమ్లో టు మీడియంలో పెట్టి ముందుగా కొద్దిగా వేసి చెక్ చేద్దాము. ఆయిల్ ఏమాత్రం వేడిగా ఉంటే సరిపోతుంది. నేను టూ బ్యాచెస్గా వేస్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని పల్చగా డ్రాప్ చేయాలి. ఫ్లేమ్ మటుకు ఖచ్చితంగా లో టు మీడియంలోనే ఉంచాలండి, లేదంటే పైన వేగిపోయి లోపల పిండి పిండిగానే ఉండిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయాలి. అలాగే మిగిలిన పిండిని సెకండ్ బ్యాచ్లో వేసి వేయిస్తున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయకు నాకు టెన్ టు ట్వెల్వ్ పకోడీలు వచ్చాయి. దీనిని బట్టి మనకి కావాల్సిన క్వాంటిటీ ప్రిపేర్ చేసుకోవచ్చు.
చివరిగా కారం ఇష్టపడేవారు ఇలా పచ్చిమిర్చిని వేయించి పకోడీతో పాటు తింటే ఆ మజాయే వేరు.
ఇంట్లోనే హైజీనిక్గా Rajasthani sweet home style onion pakodi ready. నచ్చింది కదూ? ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.